నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఆదివారం రోజున మాదిగల ఆత్మీయ సమ్మేళన సమ్మేళనానికి విచ్చేస్తున్నటువంటి ఎస్సీ మాదిగ ఎమ్మెల్యేలందరినీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఎస్సీ ఎస్సీలు అందరూ కూడా మరి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా అంబేద్కర్ కాడికి కే కన్వెన్షన్ దాకా ర్యాలీలో పోయి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో వారికి సన్మానం చేసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకేమన్నా సాధక బాధకాలు ఉంటే, మన ఎస్సీలకు జరుగుతున్నటువంటి ఏమన్నా అన్యాయాలు ఉంటే అవన్నీ కూడా అక్కడ చెప్పుకోవడానికి ఒక వేదికగా తీసుకొని మనందరం కూడా మరి ఎస్సీలకు ఏమి అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం గురించి మనము అందరికీ మెమోరాండం ఇచ్చుడా లేకుంటే మాట్లాడడా మాట్లాడడం, అదేవిధంగా ఏమన్నా సమస్యలు ఉన్నా అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి మా మాదిగ ఎమ్మెల్యే అందరినీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది.
ఈ నెల పద్నాలుగు అనగా ఆదివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాదిగల ఆత్మీయ సమ్మేళన కే కన్వెన్షన్లో, బైపాస్ రోడ్లో కే కన్వెన్షన్లో ఆత్మీయ సమ్మేళనం, అదేవిధంగా మాదిగల మంత్రి అయినటువంటి వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు సన్మాన సభ ఉంటుంది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాలు అందరూ కలిసి అంబేద్కర్ చౌరస్తా కాడికి పన్నెండు వరకు వచ్చి అక్కడి నుండి బైక్ ర్యాలీ ఉంటుంది. కాబట్టి దయచేసి మాదిగ సోదరులంతా కలిసి బైక్ ర్యాలీలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని, వడ్లూరు లక్ష్మణ్ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ మాదిగ ఉపకులాలను పేరు పేరున అందరినీ కోరుతూ, ఆనాడు పద్నాలుగు తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో అందరూ కే కన్వెన్షన్కి రావాలని, అదేవిధంగా మధ్యాహ్నము మీటింగు చరు జరిగిన తర్వాత భోజన కార్యక్రమాలు సుతా అక్కడనే కే కన్వెన్షన్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరు రావాలని పేరు పేరున మాదిగ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
జై మాదిగ.
ఈ నెల పద్నాలుగు అనగా ఆదివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాదిగల ఆత్మీయ సమ్మేళన కే కన్వెన్షన్లో, బైపాస్ రోడ్లో కే కన్వెన్షన్లో ఆత్మీయ సమ్మేళనం, అదేవిధంగా మాదిగల మంత్రి అయినటువంటి వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు సన్మాన సభ ఉంటుంది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాలు అందరూ కలిసి అంబేద్కర్ చౌరస్తా కాడికి పన్నెండు వరకు వచ్చి అక్కడి నుండి బైక్ ర్యాలీ ఉంటుంది. కాబట్టి దయచేసి మాదిగ సోదరులంతా కలిసి బైక్ ర్యాలీలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని వడ్డూరు లక్ష్మణ్ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ మాదిగ ఉపకులాలను పేరు పేరున అందరినీ కోరుతూ ఆనాడు పద్నాలుగు తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో అందరూ కే కన్వెన్షన్కి రావాలని, అదేవిధంగా మధ్యాహ్నము మీటింగు చదువు జరిగిన తర్వాత భోజన కార్యక్రమాలు సుతా అక్కడనే కే కన్వెన్షన్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరు రావాలని పేరు పేరున మాదిగ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జై మాదిగ,
జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత,
మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ, జై మాదిగ.